యజ్ఞయాగాదుల్లోని జంతు బలులు ఇచ్చేవారట. జంతు బలులు ఇస్తే బింబిసారుడు ఒకసారి పెద్ద యజ్ఞం చేస్తున్నాడట. చేస్తుంటే కొన్ని పశువుల్ని తీసుకెళ్తున్నారట. అప్పుడు బుద్ధుడు అడిగాడట, ఎక్కడికి వెళ్తున్నాయి ఈ పశువులన్నీ అంటే, బింబిసారుడు మహారాజు గారు పెద్ద యజ్ఞం చేస్తున్నారు, ఆ యజ్ఞంలో మా రాజుగారు క్షేమంగా ఉండాలని ఈ పశువుల్ని బలిస్తాం, ఇచ్చి యజ్ఞం చేస్తాము అని చెప్పినప్పుడు అప్పుడు బుద్ధుడు సరే పదండన్న వాళ్ళతో ఆయన కూడా వెళ్తాడట. వెళ్ళినప్పుడు ఇవ్వబోతుంటే మీరు బలి ఎందుకు ఇవ్వాలి అని అడిగాడట. అడిగితే దేవతలు తృప్తి పడతారు, దేవతలు తృప్తి పడి మనం అడిగినవన్నీ ఇస్తారు, అందుకే బలిస్తాం మేము అని చెప్పినప్పుడు బుద్ధుడు అన్నాడట, రక్తపు మాంసం బలి కోరే వాళ్ళు దేవతలు ఎలా అవుతారు? వాళ్ళు దేవతలే కాదు. రక్తం మాంసం బలి కోరితే వాళ్ళు దేవతలే కాదు. అలాంటి వాళ్ళ దయ వల్ల వచ్చే క్షేమం నీకేం లాభం వస్తుంది అని చాలాసేపు ఆ బింబిసారుడికి నచ్చ చెప్పి, పోనీ నీ చంపాలనుంటే ముందు నన్ను చంపే, నన్ను బలి ఇయ్యి అని చెప్పి అడ్డంగా వెళ్తాడట. అంటే ఇప్పుడు ఒక్క విషయం తెలుసుకోండి, బుద్ధుడు బోధ చేసిన వెంటనే బింబిసారుడు బౌద్ధ భిక్షువుగా మారిపోయాడంటే అంతటి సాధన, అంత ఎనర్జీ, అంత శక్తి బుద్ధుడికి ఉంది. ఒక మాటలోనే అవతల వాడిని మార్చగలిగే శక్తి బుద్ధుడికి ఉంది కాబట్టే ఆ బింబిసారుడి యజ్ఞంలో బలులు మాన్పించాడట. అలాగే బుద్ధుడు ఎన్నో చోట్ల యజ్ఞయాగాదుల్లో ఆ బలులు మాన్పించి జీవహింసని ఆపేవాడు. మనుషుల కోరికలకి జంతు బలులు ఇచ్చి ఆ వచ్చే లాభాలతో మనిషి ఏనాడు సుఖపడడు అని బుద్ధుడు నమ్మకం. అదే ప్రచారం చేశాడు బుద్ధుడు. ఎవరైతే హింసతో ఉంటారో వాళ్ళ జీవితం ఎప్పుడూ వేదనతోనే ఉంటుంది, దుఃఖంతోనే ఉంటుంది, బాధతోనే ఉంటుంది. ఆ పాపభీతి ఉన్నవాడు ఎప్పుడూ హింస చేయడు, అహింసా మార్గంలోనే ఉంటాడు, అహింసనే ప్రోత్సహిస్తాడు అని బుద్ధుడు అందరికీ ఫస్ట్ పదే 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 బోధిస్తూ ఉండేవాడు.